కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి నోము గురించి అండి. అది ఎలా నోముకోవాలి, వాటికి ఏమేమి కావాలి అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ నోము కోసం అండి మనకి మూడు ప్లేట్లు కావాలి. ఏవైనా తీసుకుని డిజైనర్ అయినా, స్టీల్ అయినా, లేకపోతే చిన్న జబ్బలు ఉన్నా సరే జబ్బలైనా తీసుకొని మనకు మూడు కావాలి. ఏవైనా సరే ఒక దాంట్లో కంచి కామాక్షి, ఒక దాంట్లో మధుర మీనాక్షి, ఒక దాంట్లో కాశీ విశాలాక్షి ఫొటోస్ పెట్టుకోండి. మీకు ఒకవేళ రూపులు దొరికితే రూపులు తీసుకోండి, లేదంటే ఫొటోస్ దొరికితే ఫొటోస్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లో పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి. మూడిట్లలో చిన్న ప్యాకెట్లో ఇలా శనగలు కట్టి పెట్టుకోండి, లేదన్నా గిన్నెలో అయినా పెట్టుకోవచ్చు. మధుర మీనాక్షి ప్లేట్లో పెట్టుకోవాలండి. కాశీ విశాలాక్షి అమ్మవారు ఉన్న ప్లేట్లో వచ్చేసి రెండు మాణిక్యాలు పెట్టుకోవాలండి. అట్లాగే పువ్వొత్తులు కావాలి, ఐదు కానీ తొమ్మిది కానీ పువ్వొత్తులు పెట్టుకోవాలి మనం కాశీ విశాలాక్షి అమ్మవారు ఉన్న ప్లేట్లో. మీకు చూపిస్తానంటే పువ్వొత్తులు ఐదన్నా తీసుకోండి, తొమ్మిదన్నా తీసుకోండి. రెండు మాణిక్యాలు పువ్వొత్తులు కావాలి మనకి. ఇలా ప్లేట్లో వేసుకోండి. కంచి కామాక్షి ప్లేట్లో, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి ప్లేట్లలో ప్రతి దాంట్లో మనకు బ్లౌజ్ పీసెస్ కావాలండి. రెండు రెండు బ్లౌజ్ పీసెస్ అన్నా పెట్టుకోండి, లేదా ఒక బ్లౌజ్ పీస్ ఒక ఖర్చు పైన పెట్టుకోవచ్చు. మనకు మూడిట్లలో కావాలి. ఇలా మూడిట్లలో మనం పసుపు కుంకుమ బ్లౌజ్ పీసెస్ ఇలా పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా పెట్టుకోవచ్చు. బ్లౌజ్ పీసెస్ రెండు అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా అంతా రెడీ చేసుకోవాలి. అట్లాగే ప్రతి దాంట్లో వచ్చేసండి మనం గౌరమ్మని పెట్టుకోవాలి. ఇలా గిన్నెలో అయినా శనగలు మీరు ప్యాకెట్లో అయినా సరే, గిన్నెలో అయినా గిన్నెలో అయినా సరే ఇలా పెట్టుకోండి, మీ ఇష్టం. ప్రతి దాంట్లో గౌరమ్మని పెట్టుకోవాలండి. అలాగే నోముకున్న తర్వాత అండి కంచి కామాక్షి ఉన్న ప్లేట్ వచ్చేసి మన దగ్గర పెట్టుకోవాలి. మధుర మీనాక్షి అమ్మవారు ఉన్న ప్లేట్ ఆడపడుచుకి ఇవ్వాలి. కాశీ విశాలాక్షి అమ్మవారు ఉన్న ప్లేట్ వచ్చేసి అమ్మ కన్నా ఇవ్వాలి, వదిన కన్నా ఇవ్వాలి, తల్లిగారి సైడ్ ఇవ్వాలండి. ఈ ప్లేట్ను వచ్చేసి ఇలా కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి నోము.